జయ శ్రీరామ్ మహా సంపదలు ఇచ్చి మణిద్వీప వర్ణన మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కులువై ఉంది సుగంధ పుష్పాలు ఎన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగుమనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాధి నాథుల స్వరాలు గంధర్వాదులగానస్వరాలు మణిపీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జినించే మణిదీపం దేవదేవులా నివాసం అదే కైవల్యం పద్మరాగములు సువర్ణమణులు పదియా మడలా పొడవున కలవు మధుర మధుర చందన సుధలు మణిదీపానికి మహానిధులు అరువది నాలుగు కళామ తల్లులు వరాల నొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిదీపానికి మహానిధులు కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిదీపానికి మహా పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణి ద్వీపానికి ఇంద్ర ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్య రాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వసుద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు మిలమిళలాడే ముత్యపురాసులు తల తళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకథ మణులు మణిదీపానికి మహానిధులు కుబేర ఇంద్రావరుణ దేవులు శుభాల నొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు భక్తి వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్య కాంతిశిల మహాగృహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందరగిరులు అనంగదేవి పరిచారకలు గోమేధిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిదులు యక్షిరాకింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణిదీపానికి మహానిధులు పంచభూతముల యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే దీపం సర్వే సరి కది శాసిత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పీఠము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపములు మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణివీపములు పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిదీపవన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి వన్నన చదివిన చోట తిష్ట వేసుకొని నంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ మణిదీప వందన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం லாநிவாசி கைவியம் ஸ்ரீமீபேஸ்வரி அமவாரி கீ ஜ